ఈ Breaking News కూడా Hyderabad నుంచి చూస్తున్నాం. కాకపోతే ఇది విషాద వార్త. Hyderabad సనత్ నగర్లో ఈ విషాదం జరిగింది. అపార్ట్మెంట్లో కరెంట్ షాక్తో ముగ్గురు మరణించారు. బాత్రూంలో ముగ్గురి మృతదేహాల్ని గుర్తించారు. అక్కడ జెడ్ కాలనీలోని ఆకృతి రెసిడెన్సీలో ఘటన జరిగింది. Hyderabad సనత్ నగర్లో మనం ఫస్ట్ బాక్స్లో చూస్తున్నాం ముగ్గురిని. ఈ ముగ్గురు కరెంట్ షాక్తో చనిపోయారు. ఎలా జరిగిందనే వివరాలు ఇంకా తెలియరాలేదు.
ఎవరు లేరండి, డోర్ కులబెట్టిందండి. పని చేసుకుని వెళ్ళిపోయానండి. పని చేసుకుని వెళ్ళిపోయాక మళ్ళీ 4ంటికి నిన్న ఆవిడ టిఫిన్ ప్లేట్లు ఇచ్చిందండి నాకు. టిఫిన్ ప్లేట్లు ఇద్దామనేసి వచ్చానండి. వచ్చినప్పటికి లేరండి. ఇదేంటి వారు రైస్ కూడా పెట్టుకోలేదు, ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడెక్కడ ఉన్నాయి అనేసి నేను పైన ఒక అమ్మ ఉంటే అడగనాకు వెళ్ళానండి. ఆవిడ కూడా క్లోజ్గా ఉంటారండి. అమ్మ లేరేంటి అనేసి అడిగితే ఏమమ్మ నాకు తెలియదు అనేసి అన్నారు. సరేలే అనేసి నేను పనికి వెళ్ళిపోయానండి. పెట్టేసి తన దగ్గరికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయాక మళ్ళీ 6:30కి వచ్చామండి. వేరే వాచ్మెన్ అలా ఆవిడ నేను ఇద్దరం వచ్చామండి. ఏంటండి లేరనేసి తలుపులు వేసి లైట్లు వేసి చూసామండి. లేరండి. బాత్రూమ్ డోరు పడి ఉందనేసి చూసామండి. గట్టిగా నొక్కి గెంటితే రాలేదండి. అప్పుడు మాకు వాచ్మెన్ రమ్మని గెంటితే అందరూ ఉన్నారు అన్నది అంతే.
మా ప్రతినిధి నూరున్నారు మరింత సమాచారం అందించడానికి లైవ్ లో. నూర్, అసలు ముగ్గురికి ఒకేసారి షాక్ ఎలా తగిలింది?
ఎట్లా పోతుంది బండి?
ఆ మృతదేహాలు పడిన తీరుపై అనుమానాలు అసలు ఎందుకు వస్తున్నాయి?
అంటే ముగ్గురు ఒకేసారి చనిపోవడం అనేది అనేక కోణాలు కూడా పోలీసు అధికారులు అయితే విచారిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే పోలీసులతో పాటు క్లూస్ టీం కూడా ఇంట్లోకి చేరుకొని పూర్తిగా డెడ్ బాడీని స్వాధీనం చేసుకుని విచారిస్తున్నారు. సాధారణంగా ఎవరైతే కొడుకున్నారో అతనికి అనారోగ్య సమస్యలు ఉన్నాయో అతనికి తల్లిదండ్రులు ఇద్దరు స్నానం చేయించే సమయంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టు కూడా కుటుంబ సభ్యులైతే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అంటే ముగ్గురు ఒకేసారి చనిపోవడం వల్ల పోలీసులు కూడా ఈ అనేక కోణాలు కూడా దర్యాప్తు చేస్తున్నారు. సాధారణంగా ఎవరితో చుట్టుపక్కల ఎవరితో విభేదాలు లేవు, కానీ ముగ్గురు ఒకేసారి చనిపోవడం అనేది కూడా పెద్ద సంచలనంగా మారింది. అనేక కోణాలు కూడా పోలీసు అధికారులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. కానీ ప్రత్యేకంగా కుటుంబ సభ్యులతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒకటే చెప్పొస్తున్నారు, కొడుకు అనారోగ్య సమస్యల వల్లే స్నానం చేయించే సమయంలో ఇలాంటి ఘటన జరిగి ఉండవచ్చు అనేసి కూడా చెప్పొస్తున్నారు. మరోవైపు రూమ్లో బాత్రూంలో కనుక చూసుకుంటే గీజర్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. ఇక్కడ టెక్నికల్గా అన్ని వైర్లు అన్ని బాగానే ఉన్నాయి. కానీ ప్రమాదం ఏదో షార్ట్ సర్క్యూట్ వల్లే జరిగిందనేసి కూడా పోలీసులు అయితే ప్రాథమికంగా చెప్పుకొస్తున్నారు. పూర్తిగా అంటే డెడ్ బాడీని పూర్తిగా క్లూస్ టీమ్తో పాటు పోలీస్ అధికారులు పూర్తిగా చెప్పే వరకు అసలు ఈ ఘటన ఎలా జరిగింది అనేది అనుమానానికి తరలించే అవకాశం ఉన్నాయి. కానీ ఈ చుట్టుపక్కల ఒకటే చెప్పుకొస్తున్నారు, వీళ్ళకి ఎలాంటి ఎవరితో విభేదాలు లేవు, చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు, కలిసిమెలిసి ఉండేవాళ్ళు. మార్నింగ్ నుంచి వీళ్ళు ఎవరితో మాట్లాడలేదు, అనుమానం వచ్చి తలుపు తట్టే వరకు ఇలాంటి ఘటన చోటు చేసుకుందనేసి కూడా చుట్టుపక్కల వాళ్ళు అయితే చెప్పొస్తున్న పరిస్థితి.
రైట్ నూర్.
ఇటు Hyderabad సనత్ నగర్లో విషాదం చోటు చేసుకుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న ముగ్గురు ఒకేసారి చనిపోయారు. అది కూడా అపార్ట్మెంట్లో కరెంట్ షాక్తో ఆ ముగ్గురు చనిపోయారు. బాత్రూంలో ఈ ముగ్గురి మృతదేహాల్ని గుర్తించారు. ఇది అక్కడి సనత్ నగర్లోని జెక్ కాలనీలోని ఆకృతి రెసిడెన్సీలో జరిగింది. అయితే ఒకేసారి వాళ్లకు షాక్ ఎలా తగిలింది, అసలు ఈ ఘటన ఎలా జరిగింది, మరి ఇది కరెంట్ షాక్తో వచ్చిన మరణమేనా లేకపోతే ఇంకేమైనా దీంట్లో కోణం ఉందా? సో అన్ని కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కానీ ఏమైనా ముగ్గురి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. Hyderabad సనత్ నగర్ జెక్ కాలనీలోని ఆకృతి రెసిడెన్స్లోని అపార్ట్మెంట్లో ఈ ఘటన చోటు చేసుకుంది.